Hi friends, welcome to our channel Deva Properties. ఇప్పుడు మనము Naksha road bit red soil నాలుగు ఎకరాల అగ్రికల్చర్ ల్యాండ్ సేల్కు తీసుకొచ్చాము. లొకేషన్ చూసుకుంటే Venkatapur Patti Veljala village, Thalakondapally mandal, Kandukur division, Ranga Reddy district వస్తుంది. Crystal clear title, crystal clear property. Telangana new పాస్బుక్లు అవైలబుల్గా ఉన్నాయి. రైతు బంధు వస్తుంది, రైతు బీమా కూడా ఎలిజిబిలిటీ ఉంది ల్యాండ్కి. ఈ ల్యాండ్కి చుట్టూ కడీలు వాతి ఫెన్సింగ్ వేసి ఉంది. మీరు చూసుకున్నట్లయితే సిమెంట్ కడీలతోని కడీలు పట్టి ఫెన్సింగ్ వేసి ఉంది. ఇందులో చిన్న షెడ్ కూడా ఉందన్నమాట బఫెలోస్ కోసం. ఇందులో ఒక బోరు ఉంది, వాటర్ కూడా ఉన్నాయి. ప్యూర్ Red Soil ల్యాండ్ అయితే మనకు హైదరాబాద్ సంతోష్ నగర్ నుంచి ఎనభై కిలోమీటర్లు, Tukkuguda O R R outer ring road నుంచి అరవై ఆరు కిలోమీటర్లు, కడ్తాల్ నుంచి ముప్పై ఆరు కిలోమీటర్లు, ఆమన్గల్ నుంచి ముప్పై ఒకటి కిలోమీటర్లు, తలకొండపల్లి మండల్ నుంచి పదిహేడు కిలోమీటర్ల డిస్టెన్స్లో వస్తుంది. మనకు ఇది నక్ష రోడ్డుకు మట్టి రోడ్డుకు ఉంటుందన్నమాట. దీనికి సంబంధించిన పాస్బుక్ కూడా మీకు షో చేశాను. ధరణి పోర్టల్లో మీరు చెక్ చేసుకోవచ్చు లీగల్గా అన్నీ అన్నీ. ఎవరైనా ఇంట్రెస్టెడ్ సీరియస్ జెన్యూన్ బయర్స్ ఉంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి కాంటాక్ట్ చేయండి. టైంపాస్ కాల్స్ చేసే వాళ్ళు ఇగ్నోర్ చేయండి. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చితే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సపోర్ట్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట సింబల్ కూడా యాక్టివేట్ చేసుకోండి. ప్రైస్ చూసుకున్నట్లయితే పర్ ఎకర్ ప్రైస్ వచ్చేసి నలభై ఐదు లక్షలు చెప్తున్నారు. స్లైస్లీ నెగోషియబుల్ ఉంటుంది. Only interested serious genuine buyers మాత్రమే కాంటాక్ట్ చేయండి, అదర్వైజ్ కాంటాక్ట్ చేయకండి. అలాగే మీ ప్రాపర్టీస్ని తొందరగా సేల్ చేయాలనుకునే వాళ్ళు, అమ్మాలనుకునే వాళ్ళు స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి వాట్సాప్ ఉంటుంది. వాట్సాప్లో మీ ప్రాపర్టీ వీడియో, లొకేషన్, డీటెయిల్స్ అన్నీ వాట్సాప్లో షేర్ చేస్తే మన DEVA PROPERTIES యూట్యూబ్ ఛానల్లో ఎలాంటి డబ్బులు లేకుండా ఫ్రీగా ప్రమోషన్ చేయబడును. ఓకేనా? Thank you thank you for watching this video friends.